ఇంటి మీద పూర్తి హక్కులు కావాలనుకుంటున్నారో, డాక్యుమెంట్స్ బాండ్ పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేసి తమ చేతిలో పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ముందుకొచ్చి చేసుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి టెన్షన్ లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా వారి ఆస్తి వారి చేతిలో ఉందని ధైర్యంగా బ్రతికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పథకం ఒకరు ఇద్దరు కాదు, దాదాపుగా 50 లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది. అండ్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి, మీరు ఆశ్చర్యపోతారు. మన నగరి రూరల్లో వేలావడిలో ఎస్టీ కాలనీలో 9 మంది మహిళలు, చదువురాని ఇన్నోసెంట్ మహిళలు డ్వాక్రా లోన్ తీసుకొని 90,000 కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ఇక చదువుకున్న వాళ్ళు మీరు ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందడం అనేది మామూలు విషయం కాదు. 15 సంవత్సరాలు డబ్బులు కట్టే విధంగా లోన్లు తీసుకొని వడ్డీలకు చక్ర వడ్డీలై అవి కట్టలేని పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. 10,000తో ఈరోజు రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా, స్టాంప్ డ్యూటీ లేకుండా, అలాగే యూజర్ ఛార్జీలు మొత్తం 100% మినహాయింపు చేస్తున్నారు. 10,000 రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా, స్టాంప్ డ్యూటీ లేకుండా, యూజర్ ఛార్జీలు లేకుండా మీ ఇల్లు మీకు రిజిస్టర్ చేసిస్తున్నారు అంటే ఇది ఎంత గొప్ప పథకం ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కృష్ణ చెప్పినట్టు తన ఇల్లు 5 లక్షల వరకు వెళ్ళొచ్చు, కానీ మెయిన్ రోడ్ లో ఉండే ఇల్లులు 30 లక్షల దాకా పోతున్నాయి ఈరోజు చూస్తుంటే. సో వాళ్ళందరికీ ఎంత లాభం కూడా ఆలోచించండి. అంటే 10,000తో 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు వాల్యూ చేసే ల్యాండ్ మీ సొంతం చేసుకుంటున్నారు. అండ్ దీనివల్ల రేపు మీకు ఏదైనా అత్యవసరం వస్తే దాన్ని అమ్మేయచ్చు, లేదా దాని మీద 75% లోన్ తీసుకోవచ్చు. మీ పిల్లల్లో ఎవరికైనా మీరు దాన్ని వారసులుగా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఈరోజు ప్రభుత్వం కల్పిస్తుంది అనటం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అండ్ మనము 9 లక్షల మంది డాక్యుమెంట్స్ పెట్టి లోన్ తీసుకున్నారో వారిలో 34 లక్షల మంది గ్రామీణ ప్రాంతానికి చెందినవారు, అలాగే పట్టణ ప్రాంతానికి చెందిన వారు 5 లక్షల మంది ఉన్నారు. ఈరోజు ఈ 39 లక్షల మంది హౌసింగ్ కార్పొరేషన్ కి దాదాపుగా 14,000 రూపాయలని కట్టాల్సి ఉంది. 39 లక్షల మంది దాదాపుగా 14,000 కోట్ల రూపాయలు కట్టాలి అంటే వీళ్ళు ఎప్పుడు కడతారు, మరి వీళ్ళు వాళ్ళ ఇల్లుని ఎప్పుడు సొంతం చేసుకుంటారో ఆలోచించండి. ఇంతమందికి ఇంత తక్కువ మొత్తంతో లబ్ధి చేకూరుస్తుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోడిగుడ్డు మీద మంత్రి అయినా కూడా తన పాదయాత్రలో తను చూసిన సమస్యలన్నిటికీ పరిష్కారం ఇవ్వాలి అని అనేక రకమైన పథకాలతో, వెల్ఫేర్ స్కీమ్స్తో ప్రజల్ని ఆశీర్వదిస్తూ వచ్చారు. ప్రజల అభిమానాన్ని పొందుతూ మరి ఎక్కడికి వెళ్ళినా కూడా వన్ సైడ్ గా జగనన్నకి ప్రజలు అండగా ఉండటం కూడా మనం చూసాం. సో ఈరోజు అదే విధంగా తన పాదయాత్రలో తన ఇంటి మీద సర్వ హక్కులు తనకు ఉండాలి అని ప్రతి కుటుంబం కోరుకుంటుందని తెలుసుకొని ఈ జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకాన్ని తీసుకురావడం జరిగింది. రేపటి నుంచి రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మరి ఈరోజు అన్ని చోట్ల మీటింగ్ పెట్టాం. ముందుగా మన నాయకులకి, ప్రజాప్రతినిధులకి దాని మీద పూర్తి అవగాహన ఉంటే, దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయని మీరు తెలుసుకుంటే మీ వార్డులలో లేదా మీ పంచాయతీ పరిధిలో ఉన్న లిస్ట్ ఏదైతే ఉందో అది మీకు ఇస్తారు. వారికి వెళ్ళి మీరు అవేర్నెస్ కనుక క్రియేట్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యధిక సమయం ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పాలించిన చంద్రబాబు నాయుడికి మరి ఎందుకు 14 ఏళ్ళు 14 ఇళ్ళు కూడా రిజిస్టర్ చేయలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. అంటే ఒక మంచి ఆలోచన, ఒక మంచి పథకం అనేది మీ బుర్రలో నుంచి ఎప్పుడూ రాలేదు. మీకు వెన్నుపోటు రాజకీయాలు మాత్రం. ఎందుకంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తానని అసలు వడ్డీతో సహా ఏ విధంగా పంగనామాలు పెట్టారో మనం చూసాం. రైతు రుణమాఫీ అని 5 చెక్కులు ఇచ్చిన వాళ్ళు లాస్ట్ 2 చెక్కులు పంగనామాలు పెట్టింది ప్రజలు చూశారు. కాబట్టి మీరు ఏదో అధికారంలోకి వస్తే ఫ్రీ చేస్తారని మీకు ఓట్లు వేసేసి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తారనుకుంటే అది మీ భ్రమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మంది పేదవాళ్ళు ఈరోజు తమ ఇంటి మీద తమకి పూర్తి హక్కు కావాలనుకుంటున్నారు. తాము లోన్లు కట్టలేని పరిస్థితుల్లో ఆ ఇంటిని ఉండడానికైతే ఉంటున్నారు, కానీ ఎటువంటి హక్కు లేకపోవటం వల్ల దాన్ని అమ్మటము, తమ వారసులకు ఇవ్వటము చేయలేని పరిస్థితి వాళ్ళందరూ కూడా అనుభవిస్తున్న సమస్య. అండ్ ఈరోజు స్వచ్ఛంద పథకం ఇది. ఈ పథకం వల్ల పేదవాళ్ళకి లాభమే తప్ప ఎక్కడ నష్టం అనేది లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ పథకం మీద ఎవరిని బలవంతం కూడా చేయట్లేదు. ఇది స్వచ్ఛంద పథకం కాబట్టి ఎవరైతే తమ ఇంటి మీద పూర్తి హక్కులు కావాలనుకుంటున్నారో డాక్యుమెంట్స్ బాండ్ పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేసి తమ చేతిలో పెట్టుకోవాలని, మరి మేము ఎందుకు కట్టాలి అని అడుగుతున్నారు. సో ఆ లోను మీరు కట్టుకుంటూ పోతే ఇప్పటికే ఎంత కట్టినా కూడా అది పూర్తి కాకుండా మొత్తం హక్కులు మీ చేతికి రాలేదు. సో మీకున్న లోన్ మొత్తం కూడా రూరల్లో అయితే 10,000 పైన ఎంతున్నా కూడా మాఫీ చేసేస్తారు 10,000 కట్టుకొని రిజిస్ట్రేషన్ చేస్తే. మున్సిపాలిటీలో 15,000 కడితే దానిపైన ఎంతున్నా కూడా మాఫీ చేస్తారు. అలాగే కార్పొరేషన్లో లేదు ఆల్మోస్ట్ మేము కట్టేశాము, మాకు 10,000 లోపలే ఉంది, 15,000 లోపలే ఉంది, 20,000 లోపలే ఉంది అంటే ఎంత ఉందో అంత మాత్రం కడితే చాలు. 3,000 ఉంటే 3,000 కడితే చాలు, మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. 5,000 ఉంటే 5,000 కడితే చాలు, రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో ఇంత అమౌంట్ని మీకు ప్రభుత్వం భరిస్తూ, ప్రభుత్వం నష్టాన్ని భరిస్తూ మీకు లాభం చేకూరుస్తుంటే ప్రభుత్వం ఏదో మీ దగ్గర డబ్బులు దోచేస్తున్నట్టు ఎప్పుడో కట్టిన ఇళ్ళకి ఇప్పుడేంటి డబ్బులు వసూలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. అలాంటప్పుడు మీరెందుకు భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ఫ్రీగా చేస్తామంటున్నారో ఒకసారి చెప్పాలి. ఇది యూస్ఫుల్ పథకం అని మీకు తెలుసు. దీని ద్వారా ఏదో బురద చల్లాలన్న కార్యక్రమం చేస్తున్నారే తప్ప 14,000 కోట్ల రూపాయలు కట్టాల్సిన పేదవాళ్ళకి ఈరోజు ఇంత రిలీఫ్ ఇచ్చి ఇంత తక్కువ అమౌంట్ తో వారికి పూర్తి హక్కుల్ని కల్పిస్తున్నారన్న విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఏదైతే ఈ 22Aలో ఉన్న వాటిని రిజిస్టర్ చేయడం కుదరదు, కానీ మీరు ఇప్పుడు ఈ సంపూర్ణ జగనన్న గృహ పథకం కింద రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఈ 22A జాబితా నుంచి తొలగించేస్తారు కాబట్టి ఫర్దర్ రిజిస్ట్రేషన్స్ అనేది ఈజీగా చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఎటువంటి లింక్ డాక్యుమెంట్స్ లేకుండా, ముఖ్యమైన పాయింట్, ఎందుకంటే మనం ఏ ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మొత్తం లింక్ డాక్యుమెంట్స్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఈ జగనన్న సంపూర్ణ గృహ హక్కు స్కీమ్ కింద రిజిస్టర్ చేసుకుంటే 22A నుంచి తీసేయటం వల్ల లింక్ డాక్యుమెంట్స్ లేకుండా వీళ్ళు భవిష్యత్తులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. వారి వారి సచివాలయంలో 10 నిమిషాల్లో పూర్తి చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం మీకు కల్పించింది అన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు నాయకులు మీరందరూ మీ మీ వార్డులో మీ మీ పంచాయతీలో మీరు వెళ్ళి అవగాహన చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాలంటీర్స్ వెళ్తే వాళ్ళు ఏదో టార్గెట్ పెట్టినట్టు వాళ్ళు మాట్లాడటం వల్ల చాలా మంది టెన్షన్ పడతారు. కొంతమంది టీడీపీ ప్రచారానికి కన్ఫ్యూజ్ అయిన వాళ్ళు దీన్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం లాభాలు ఉన్నాయి అనేది మీరు కనుక చెప్తే పరిగెత్తుకుంటూ వచ్చి చేసుకుంటారనేది అందరికీ తెలిసిన విషయం.